హాయ్ అండి. ఇంతవరకు ఒక సిచ్యువేషన్, ఇప్పుడైతే ఇంకొక సిచ్యువేషన్ అనమాట. సో ఇదైతే నేను 3 డేస్ బ్యాక్ తీసిన వీడియో. సో చుట్టూ ఆర్మీ ఏరియా ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి నేను ఈ వీడియో అయితే తీయడం జరిగింది. బట్ అప్లోడ్ అయితే చేయలేదన్నమాట, టైం కుదరలేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి. బట్ ఇప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేసే టైం వచ్చింది కాబట్టి చేస్తున్నా. సో మాకైతే ఎంత దారుణమైన సిచ్యువేషన్ అయితే అంటే నైట్ అయితే చాలన్నమాట, ఇంకా భయంకరమైన సిచ్యువేషన్. తెల్లారితే ఉంటామో ఉండమో అనే అంత భయంకరమైన సిచ్యువేషన్లో అయితే ఉన్నాం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఎందుకంటే మన సైడ్ అలా లేదు కదా. సో నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మేము పంజాబ్లో ఉన్నాం, ఇది జమ్మూ కంటే కూడా పాకిస్తాన్కి చాలా దగ్గరగా ఉంది. ప్లస్ రెడ్ అలర్ట్లో అయితే ఉండడం జరిగింది. నేను తీసిన మొత్తం ఏరియా కూడా ఇది మొత్తం ఆర్మీ ఏరియానే. బట్ దీంట్లో మీ అందరికీ చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో అందుకే నేనైతే ఈ వీడియోలో మీతో షేర్ చేయాలని కోరుకుంటున్నా. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించింది మీరే చేయండి. సో వ్యూస్ కోసం కాదు, బట్ అందరూ తెలుసుకోవాల్సిన ఈ విషయాలు అయితే, ఎందుకంటే చాలామందికి తెలియదు మనల్ని మనం ఎలా సెక్యూరిటీ చేసుకోవాలి, ఎలా యుద్ధం నిజంగా జరిగితే అసలు ఎలా జాగ్రత్త పడాలి అనేది విషయం గురించి అయితే నేను చేస్తున్నా. సో మాకైతే ఎలా ట్రైనింగ్ లాగా చేయించిండ్రు, సో అలాగే అన్నమాట. ఏం లేదు, మీకు ఏదైనా సరే అసలు ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో చెప్పలేము. మేము దగ్గర ఉన్నాం కదా మాదే అవుతుంది, మీరు దూరంగా ఉన్నారు కదా మీదే అవుతుంది అనేసి గ్యారెంటీ అయితే లేదు. బట్ ఒక్కటి నైట్ అయితే సైరన్ మోగుతుంది. సైరన్ మోగిందంటే ఖచ్చితంగా లైట్లు, ఫ్యాన్లు, మొబైల్స్ అన్నీ బంద్ చేసి సౌండ్ చేయకుండా ముందు మంచాల కింద ఉండండి. సో ఏమైనా సౌండ్ అయితే చెవులు మూసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. అస్సలు బయటికైతే ఎలాంటి సౌండ్లు అయినా బయటికి రావద్దు. ఒకవేళ ఇంకా దారుణమైన సిచ్యువేషన్ కనుక జరిగితే బయటికి వెళ్ళిపోయి కాలువలు ఉంటాయి కదా, సో కాలువలలో కానీ ఏమైనా టేబుల్స్ కింద కానీ ఇలా అయితే దాక్కోవడం చేయండి. దారుణమైన సిచ్యువేషన్ ఉంటే ఇంట్లో కూడా ఉండకూడదు. సో అది పరిస్థితిని బట్టి అన్నమాట. సో బయటికి అయితే నైట్ టైం అస్సలు వెళ్ళొద్దు. ఇంత టైం అని క్లారిటీగా చెప్పేదానికి లేదు. అలాగే మార్నింగ్ కూడా ఏం జరుగుతుందో చెప్పేదానికైతే లేదు. సో ఈ విషయాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఫుల్ వీడియో దీనికోసమే చేస్తున్నా. సో ఏంటంటే ముందుగా అయితే ఒక బ్యాగ్ రెడీ చేసి పెట్టుకోండి మీరు అందరూ. బ్యాగ్లో వాటర్, పిల్లలు ఉంటే పిల్లలకు సంబంధించిన డైపర్లు కానీ, తినడానికి బిస్కెట్స్, మీకు బిస్కెట్స్ కానీ ఏవో ఒకటి ఫుడ్కు సంబంధించిన ఫ్రూట్స్ కానీ, వాటర్ బాటిల్, ఇంకా అలాగే ఏవైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, ఆధార్ కార్డు ఇలాంటివి, ఇంకా మీకు సంబంధించిన ఏమైనా గోల్డ్ కానీ అమౌంట్ కానీ, సో ఏటీఎం కార్డ్స్, ఇలాంటి రేషన్ కార్డ్స్ ఇలాంటివి ఏవైనా ఒక బ్యాగ్లో రెడీ చేసి పెట్టుకోండి. ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేం. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు అయితే మాత్రం మనం త్వరగా రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎవరు ఎలా పరిగెడుతున్నారో, ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కాదు. బట్ మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఇది యూజ్ కాకపోవచ్చు, బట్ నార్త్లో ఉన్న ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. సో అందుకోసం మాత్రమే నేను చెప్తున్నా, ఇప్పుడు తీసిన వీడియో కాదు ఇది. నేను ప్రస్తుతం ఈ రెడ్ అలర్ట్ చేయకముందు మేము బయటికి వెళ్ళామన్నమాట. అప్పుడు ప్రస్తుతం పంజాబ్లో సిచ్యువేషన్ ఎలా ఉంది అనే దాని గురించి నేను తీశాను. బట్ ఇప్పుడు అప్లోడ్ చేసే టైం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా. ప్రతి ఒక్కరూ తమని తాము రక్షించుకోవాలి, ప్లస్ అలాగే చాలా సేఫ్టీగా ఉండడం అనేది ముఖ్యం అన్నమాట. సో మ్యాక్సిమం నైట్ అయితే బయటికి వెళ్ళొద్దు. అంతేకాకుండా ఇంకా బ్యాగ్లో బట్టలు కూడా పెట్టుకోండి, 1-2 జతలు. అంటే మీకు కాదు, చిన్నపిల్లలు ఉంటారు కదా పాపం, ముందే సమ్మర్, మాకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ఒక రకంగా బెటర్గానే ఉంది. బట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఎదుర్కోవాల్సి వస్తుందో ఖచ్చితంగా చెప్పలేము. నైట్ అయితే సైరన్ మోగితే అసలు ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా ఆ ఫీలింగ్, చెప్పలేము. నైట్ అసలు ఎవరికి నిద్ర కూడా పట్టదు. ఇంకా ఎలా నిద్ర పడుతుందో అసలు చస్తామో బతుకుతామో తెలియని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏం చేయాలో కూడా అసలు అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్లో అయితే పంజాబ్ ఉంది. పంజాబే కాదు, చాలా నార్త్ ఏరియాలలో ఇదే సిచ్యువేషన్ ఉంది. ఎంత ఇంకా జమ్మూలో అయితే చాలా క్రిటికల్గా ఉంది. బట్ మేము అందరం ఇంత దగ్గరగా ఉన్నాం కాబట్టి చెప్తున్నా, మీరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇవి ఏమేమి రెడీ చేసుకోవాలో చెప్పాను కదా. సో బ్యాగ్లో ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ పెట్టుకోండి, ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. ఒక బెడ్షీట్ కూడా పెట్టుకోండి, పిల్లలకి టవల్, చలి ఉంటే ఎండ అయినా కనీసం ఎక్కడో చోట ఉన్న సేఫ్టీగా పిల్లలను చూసుకునే దానికన్నమాట. ఇంకా పిల్లలు లేని పరిస్థితి అంటారా, ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టుకొని బ్యాగ్లో ఏదైనా జరిగితే మాత్రం పారిపోవడానికి ట్రై చేయండి. ఏదైనా సౌండ్స్ అయితే మాత్రమే మంచాల కింద కానీ టేబుల్స్ కింద కానీ ఏవైనా అంటే ఉంటాయి కదా వెయిట్ అయిన ఇనుము కానీ అలాంటి వాటి కింద మాత్రం దాక్కునేదానికి ట్రై చేయండి. బట్ ఇంకా చాలా క్రిటికల్గా ఉంటే సిచ్యువేషన్ మాత్రం బయటికి వెళ్ళిపోయి కరెక్ట్ ప్లేస్ ఏంటంటే కాలువలలో దాక్కోవడం వల్ల ఏంటంటే వాళ్ళు మెయిన్ మెయిన్ బిల్డింగ్స్ని అటాక్ చేయడానికి అంటూ జరుగుతుంది కాబట్టి సో అదే ప్లేస్లలో వేస్తారు. బట్ కాలువలలో ఏంటంటే వాళ్ళకి తెలియదు, కనిపించవు కూడా. బట్ ఇది నా సలహా అన్నమాట. సో మీ అందరికీ చెప్తున్నా. అంతేకాకుండా నైట్ అయితే మాత్రం లైట్లు ఖచ్చితంగా వేయద్దు. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఒక చీమల సామెత చెప్తా. చీమలు వర్షాకాలం వస్తుందంటే తాము ఒక ఫుడ్ని అరేంజ్ చేసుకుంటాయి, అలాగే తమను తాము ఎలా రక్షించుకోవాలనేది ప్రొటెక్షన్ని కలిగించుకుంటాయి అన్నమాట చీమలు. ఇప్పుడు సేమ్ అదే సిచ్యువేషన్లో మనం కూడా ఉన్నాం. చీపుగా చూడొద్దు చీమల పరిస్థితి అని చెప్పి నేను చెప్పేది చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. చీమలలాగే మనం కూడా ఇప్పుడు తెలివితో ప్రవర్తించాల్సిన రోజు అయితే వచ్చేసింది. అదేంటంటే ఫుడ్కి సంబంధించినవి ఏవైనా మన తెలుగు రాష్ట్రాలలో ఉండే వాళ్ళకి చెప్తున్నా, ఇలాగే కనుక కంటిన్యూ అయితే యుద్ధం జరగకపో పక్కన పెట్టు, ఇలాగే కనుక జరుగుతూ ఉంటే సిచ్యువేషన్ ఎగుమతులు దిగుమతులు రవాణా సదుపాయం అనేది ఏమి లేకుండా అవుతుంది. సో అలాంటప్పుడు బయటికి రావాల్సిన సిచ్యువేషన్ కూడా ఉండకపోవచ్చు. కూరగాయలైనా సరుకులైనా ఆయిల్ అయినా ఏదైనా ఇంట్లో తెచ్చుకొని పెట్టుకునే దానికైతే మ్యాక్సిమం ట్రై చేయండి. ఇది నా సలహా అన్నమాట. ఖచ్చితంగా మరో కరోనా కంటే ఇది భయంకరమైనది. కరోనాలో ఎంత దారుణమైన సిచ్యువేషన్లో అందరూ ఎదుర్కొన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళా అలాంటి సిచ్యువేషన్ని ఆకలితో చనిపోయే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. సో దయచేసి ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఫుడ్కు సంబంధించిన సరుకులు అయితే తెచ్చిపెట్టుకోండి. కనీసం ఇంట్లో బియ్యము పప్పులు ఏవైనా ఉన్నా సరే చేసుకొని తినచ్చు. కనీసం ఇవన్నీ కాకపోయినా పచ్చళ్ళు అయినా కొని పెట్టుకోండి. పచ్చళ్ళు రెడీ చేసి పెట్టుకున్నా సరే అన్నం వేసుకొని అయినా తిని బ్రతకచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇంకా మరీ భయంకరమైన సిచ్యువేషన్ అన్నమాట. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఒకవేళ సరుకులు దొరికినా కానీ చాలా రేట్లు పెరిగే అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుంది. దీన్ని చాలా ఈజీగా తీసుకోవద్దు, చాలా సీరియస్గా చెప్తున్నా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నెక్స్ట్ రాబోయే సిచ్యువేషన్ ఇదే కావాలంటే మీరు ఖచ్చితంగా మెసేజ్ చేయొచ్చు. నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మాత్రమే వీడియో చేస్తున్నా, అంతే. అంతకు మించి ఇంకొకటి అయితే ఏం కాదు. నాకు తెలిసింది నేను చెప్పాలనుకున్నా. ఏదైనా చూడండి, గుర్రాన్ని చెరువు దగ్గరికి తీసుకెళ్తాం, వాటర్ తాగడం తాకపోవడం అనేది దాని ఇష్టం, మనం ఏం చేయలేం. సో నా బాధ్యత కూడా అంతే, చెప్పడం నాకు తెలిసింది నేను చెప్పడం మాత్రమే మీకు చేయగలిగిన సందేశం. అంతకు మించి ఇంకా నేనైతే ఏం చెప్పలేను. మాకేంటిలే, మేము బార్డర్లో ఉన్నామా, మేము ఎక్కడో ఆంధ్రాలో తెలంగాణలో ఇక్కడ ఉన్నాం కదా, తమిళనాడులో మాకేం ప్రాబ్లం ఉంటుంది, మీకే కదా ప్రాబ్లం, మీరే చూసుకోండి ఇలాంటివన్నీ అనుకుంటున్నారు ఏమో, చెప్పలేం. మేము ఎలాగో ఇక్కడ అలర్ట్గా ఉంటామని చెప్పి అక్కడే ఒకవేళ అటాక్స్ జరిగితే అప్పుడు ఏం చేస్తారు చెప్పండి. సో నైట్ అవుతుందంటే జెంట్స్ ఎంత సిచ్యువేషన్ అనుభవిస్తున్నారంటే లేడీస్ కంటే కూడా జెంట్స్ ఎక్కువ బాధపడుతున్నారు. కనీసం మేమన్నా హస్బెండ్ల దగ్గర ఉన్నాం, సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మాకు భయం వేసినా కానీ బాధ వేసినా కానీ తెలుస్తుంది. ఎలా అయినా సరే మేమందరం ఒక చోట ఉన్నామని ఆనందం ఉంటుంది, అది ఎంత దారుణమైన సిచ్యువేషన్ అయినా. బట్ ఇండ్ల కాడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఆలోచిస్తే చాలా బాధ అన్నమాట. చెప్పలేము ఇంకా వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో. సెలవులు అనేది లేదు, అన్నీ బంద్ చేసిండ్రు, వెళ్ళేదానికి కూడా లేదు. ఇంకా వాళ్ళ భయంకరమైన సిచ్యువేషన్ ఎవరికి చెప్పేదానికి అవ్వదు. కానీ అసలు ఎవరికి ఏం కాకూడదని కోరుకుంటున్నా. యుద్ధం అనేది జరగకూడదు. సో ఎలాగూ వాళ్ళు మనల్ని చంపిర్రు, మనం వాళ్ళని చంపేసినాం, ఇంతటితో ముగించిపోతే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎవరు తీసుకోకుంటే బెటర్ అన్నమాట. యుద్ధం జరిగితే ప్రాణాలు పోవడమే కాదు, ఆస్తి నష్టం కూడా చాలా జరుగుతుంది. ఈ నా ఆస్తి నష్టాన్ని భరించాలంటే కొన్ని సంవత్సరాలు అయితే సరిపోదు. భూములు కూడా పండవన్నమాట, మొత్తం బూడిదగా మారిపోతుంది. బూడిదగా మారిపోతే ఇంకా ఏం భూములు పండిస్తారు, ఏం తింటారు? ఆకలి బాధ అయితే రాబోతుంది ఖచ్చితంగా. సో వీలైనంత వరకు సెల్ఫ్ సెక్యూరిటీ నేర్చుకోండి.
ఫుడ్ని సమకూర్చుకోండి. బయటికి రాకూడని సిచ్యువేషన్స్ రాబోతున్నాయి, జరగకూడదని నేను అందరం కోరుకోవాలి. బట్ వస్తే మాత్రం మనం ఏం చేయలేము. సో అందుకోసం మాకు తెలిసిన సిచ్యువేషన్ అయితే నేను చెప్తున్నా. మా అయితే భయంకరంగా ఉన్నాయి. మా హస్బెండ్స్ అయితే ఫ్యామిలీలని ఇంటికాడ వదిలిపెట్టడానికి అని అడిగినా కానీ సెలవులు అయితే ఇస్తారో ఇవ్వరో అనే సిచ్యువేషన్లో ఉంది. బట్ ఇక్కడ నుంచి మూవ్ అవ్వడం కూడా చెప్పలేము, చాలా ప్రమాదకరం ఇప్పుడైతే. సో మీ అందరి పరిస్థితి అయితే నాకు తెలియదు, మా పరిస్థితి అయితే భయంకరంగా ఉంది. మాదే కాదు, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిది, జమ్మూ కానీ పంజాబ్ కానీ ఇటు సైడ్ మొత్తం ఇలానే ఉన్నాయి. నైట్ అయితే చాలన్నమాట. ఇంకా అందరూ ఎంత భయంకరం అంటే కరోనా బెటర్ అనిపిస్తుంది దీనికంటే. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి బాంబులు వస్తాయి, ఎంత దారుణంగా ఉందన్నమాట. ఇంకా నైట్ అయితే చాలన్నమాట, ప్రొటెక్షన్ కోసం అందరు తిరుగుతూనే ఉంటారు. ఎంత ప్రొటెక్షన్ అంటే కంటికి నిద్ర కూడా లేకుండా నైట్ మొదలైతే తెల్లారే వరకు ఇదే అన్నమాట. సో ఎటు సైడ్ నుంచి ఏ ముప్పు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు, అంత భయంకరంగా ఉంది. ఇంకా ఎందుకులే, అదేదో సామెత ఉంది కదా, అరచేతిలో ప్రాణాలను పెట్టుకొని బ్రతకడం అంటే ఇదే అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఎంతో సంతోషంగా ఉన్నారు అందరూ, బట్ ఆ సంతోషం అంతా ఒక్క రోజుతో అయిపోయిందన్నమాట. అయినా నాకు తెలియక అడుగుతా, కాశ్మీర్లోనే మంచు ఉందా? నేను తప్పుగా అనుకోవద్దు, ఈ బతుకుంటే బఠానీలైనా అమ్ముకొని బ్రతకచ్చు, కానీ ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎవ్వరికి రాకూడదు అని నేనైతే కోరుకుంటున్నా. మీ అందరికీ చెప్పేది ఒకటే అనమాట, ఇప్పటికైనా జర్నీలు చేయడం, ప్రయాణాలు చేయడం అది డేంజర్ ప్లేస్ అని తెలిసి కూడా వెళ్ళొద్దు. మీరు అనుకోవచ్చు ఏంటి మనకు స్వేచ్ఛ లేదా అని, స్వేచ్ఛ ఉంది, బట్ డేంజర్ అని తెలిసి ఎందుకు వెళ్తారు? మంజువల్ బాయ్స్ సినిమా అందరు చూసే ఉంటారు కదా, దాంట్లో అది డేంజర్ రా బాబు అక్కడ వెళ్ళొద్దురా అని చెప్పినా కానీ వెళ్తారు. లాస్ట్కి ఏమైందో అందరు చూసిండ్రు. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు రియల్గా కూడా జరిగింది. అలా కాశ్మీర్లోనే మంచిగా ఉంటుంది, ఇంకెక్కడ లేదా చెప్పండి. సో వాళ్ళు వెళ్ళింది తప్పు కాదు, కానీ ఇలా జరగడం అనేది కూడా ఎవరు ఊహించలేంది. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేనన్నప్పుడు మంచిగా తిని ఇళ్ళల్లో ఉండడం బెటర్.
ఒక విషయం చెప్తా చూడండి, నిజంగా కనుక అదే పరిస్థితి వస్తే ఎగుమతులు దిగుమతులు ఆగిపోయాయి అనుకోండి, ఎంత భయంకరంగా రేట్లు పెరుగుతాయంటే సరుకులు భయంకరంగా పెరగడమే కాదు, దొరకని సిచ్యువేషన్, ఆకలితో అల్లాడిపోయే రోజులైతే రాబోతున్నాయి అని నా అభిప్రాయము.
ఎందుకు ఇలాంటివన్నీ చేస్తారు చెప్పండి? మీ ప్రాణాలను పోగొట్టుకోవడమే కాకుండా ఇప్పుడు మరో ఎంతోమంది ప్రాణాలను కూడా రిస్క్లో పడ్డాయి అన్నమాట. అసలు ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో కూడా తెలియని సిచ్యువేషన్స్ అయితే ఎదురైనాయి. మీరు ఇలా డేంజర్లో ఉన్నారని మాట్లాడుతున్నారా అనేసి అనుకోవద్దు.
ఇవన్నీ జరగకూడదని నేను కూడా అనుకుంటున్నా, బట్ చెప్పలేము.
నేను అందరి సిచ్యువేషన్స్ కలిపి చెప్తున్నా, మా సిచ్యువేషనే కాదు, రేపు మీకే ఇదే పరిస్థితి రావచ్చు, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
తెచ్చి పెట్టుకోండి, అది మీ ఇష్టం. ఇంకా నేను అంతకంటే చెప్పలేను అనమాట.
సో మాకంటే ప్రొటెక్షన్కి తిరుగుతున్నాయి, బట్ ఏమవుతుందో చెప్పలేము.
మా సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది. మొన్న నేనైతే ఎంత ఇదంటే నేను బయటికి వెళ్ళి కూడా కూరగాయలు తీసుకోలేదు తెలుసా.
కానీ మీకే ఇలాంటి సిచ్యువేషన్ వస్తే అప్పుడు మీరేం చేస్తారు?
తర్వాత ఇంటికి వచ్చినాక నైట్ అప్పటికప్పుడు మమ్మల్ని సైరన్ మోగేసరికి మాకు అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కాని సిచ్యువేషన్.
సో జాగ్రత్తగా ఉండడం అయితే ఉండండి. పిల్లలు మ్యాక్సిమం స్కూల్కి దూరంగా పెట్టండి, స్కూల్కి పంపించొద్దని నేనైతే చేస్తాను.
చిన్న చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇళ్ళల్లో, అసలు ఆ కరెంటు తీసేస్తారు, ఆ పిల్లల పరిస్థితి ఏంది, అసలు ఏదైనా జరిగితే ఎలా దాక్కోవాలి, అసలు ఏం చేయాలి అనే అంత భయంకరమైన సిచ్యువేషన్.
మా సైడ్ స్కూల్స్ కూడా అన్నీ బంద్ అయిపోయినాయి, పిల్లలను బయటికి పంపించేదానికి లేదు. చిన్న పిల్లలు కదా పాపం, వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. సో పంపొద్దు దయచేసి. ఇంకా అది మీ ఇష్టం, నేను చెప్పాల్సింది.
చెప్పిన మా సిచ్యువేషన్స్ గురించి ఇంతకంటే ఏం ఎక్స్ప్లెయిన్ చేసేదానికి కూడా నా వల్ల కావటం లేదు.
సిచ్యువేషన్ అయితే ఎవ్వరికి రాకూడదు అసలు, నిజంగా చెప్తున్నా. సో మీ అందరూ కూడా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి.
సో ఇంకా వీడియోస్ వస్తే మేము బ్రతుకున్నట్టు, ఇంకా వీడియోలు రావట్లేదు అంటే ఇంకా ఏమైందో మీరే అర్థం చేసుకోవాలి.
మార్నింగ్ పూట కంటే కూడా నైట్ టైం చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.
సో మ్యాక్సిమం నాకు చేతనైన వరకు ఏవైనా తెలిసినవి అంటే అప్డేట్ చేస్తూ ఉంటానన్నమాట.
సో ఈ వీడియో నేను ఇప్పుడు తీసింది కాదు, ముందే చెప్తున్నా. ఏంటి చక్కగా షాపింగ్ చేస్తున్నా అనుకుంటున్నారేమో, నేను నార్మల్గా అసలు ఎలా ఉంది బయట సిచ్యువేషను చూడని ప్లేసులు చూద్దామనేసి నేను బయటికి వెళ్ళా.
సో ఇంకా అప్డేట్ చేయలేని పరిస్థితులు కూడా రాబోతున్నాయి ఖచ్చితంగా మా అందరికైతే.
బట్ అక్కడికి వెళ్ళాం కాబట్టి షాపింగ్ చేసిన అంతే.
ఇక్కడ ఎవరెవరు యూట్యూబ్ చేస్తున్నారో అందరు కూడా బంద్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
So bye bye.
మీకు ఏమనిపిస్తుంది?